హాయ్ అండి, welcome to Andhra four A family. ఈరోజు పిల్లల ఫుల్ డిమాండ్ అన్నమాట పాస్తా చేయాలనేసి. సరే అని నేను ఈరోజు తందూరి పాస్తా అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. ఫస్ట్ నేనే టేస్ట్ చేశాను అన్నమాట. పిల్లలు చూస్తున్నారు కదా, వెయిట్ చేస్తున్నారు, ఇంకా నన్నైతే చూడలేదు తినడము. చూస్తే మరి స్టార్ట్ చేస్తారన్నమాట, నాకంటే నాకు ఫస్ట్ అనేసి పెట్టుమనేసి. ఇంకా మనము పాస్తా రెడీ చేస్తామా, స్టార్ట్ చేసేస్తామా. ఫస్ట్ అయితే మనము పాస్తా బాయిల్ చేసుకోవాలి కదా, అందుకోసము ఒక గిన్నెలో వాటర్ తీసుకొని నేనైతే స్టవ్ వెలిగిస్తున్నాను. చూస్తున్నారు కదా, మా పెద్దమ్మ అయితే వచ్చేసింది, స్టార్ట్ చేశారా లేదా అనేసి. ఇంకా నేనైతే ఇందులో ఒక టూ కప్స్ అన్నమాట అలా పాస్తా వేస్తున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వచ్చి ఆయిల్, సాల్ట్ వచ్చి రుచికి తగినంత వేసుకోండి. పాస్తా వచ్చి ఖచ్చితంగా ఒక నైంటీ పర్సెంట్ అండి, నైంటీ పర్సెంట్ అయితే పాస్తా ఖచ్చితంగా అయితే ఉడకాల్సిందే. చూస్తున్నారు కదా, పాస్తా ఇలా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఒక గిన్నెలో తీసుకొని ఇందులో అయితే నేను కోల్డ్ వాటర్ వేస్తున్నాను. కోల్డ్ వాటర్ వేస్తే పాస్తా వచ్చి అతుక్కోకుండా ఇలా విడివిడిగా ఉంటుందండి. విడివిడిగా ఉంటే తినడం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా పాస్తా వచ్చి రెడీ అయిపోయింది, బాయిల్ అయిపోయింది కదా, రెడీ అయిపోయి నేనైతే ఇది పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనము కొన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చి నేను ఆనియన్స్ అలా కట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత క్యాప్సికము, నా దగ్గర ఎల్లో క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్, ఇంకా గ్రీన్ క్యాప్సికమ్ ఉంది. ఆ తర్వాత మీరు క్యారెట్ వేసుకోవాలంటే క్యారెట్ వేసుకోవచ్చు, బీన్స్ అలాంటివి వేసుకోవచ్చు, ఏ వెజిటేబుల్స్ మీ ఇష్టం అన్నమాట. ఇప్పుడు మనము ఒక ప్యాన్ పెట్టేసి ఇందులో అయితే బటర్ వేసుకున్నాను. బటర్ వేసుకుంటేనే పాస్తా వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం క్రష్ చేసుకున్న అల్లము, కొంచెం కట్ చేసుకుని ఇలా సన్నంగా కట్ చేసుకోండి. తెల్లగడ్డలు వేసుకొని ఒక టూ టు త్రీ సెకండ్స్ ఇలా ఫ్రై చేసుకుంటే చాలన్నమాట. ఆ తర్వాత ఇందులోనే ఆనియన్స్ వేసుకోండి. మనం ఏ ఏ వెజిటేబుల్స్ కట్ చేసుకున్నామో ఆ వెజిటేబుల్స్ అందులో ఇందులో అయితే వేసుకోండి. వెజిటేబుల్స్ మనము ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఈ బటర్లోనే ఇలా ఫ్రై చేసుకుంటే చాలన్నమాట. చూసారు కదా, ఒక టూ మినిట్స్ అయితే అయిపోయింది. వెజిటేబుల్స్ అన్ని దూరగా అయితే ఫ్రై అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో అయితే పచ్చిమిర్చి రుచికి తగినంత వేసుకోండి. మీరు ఎంత కారం తింటారో అంత పచ్చిమిర్చి వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి బ్లాక్ పెప్పర్ వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ అన్నమాట, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ రుచికి తగినంత వేసుకోండి. ఒక నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ వచ్చి కచ్చప్ వేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ వచ్చి తందూరి సాస్ అన్నమాట, మనకు బయట కూడా దొరుకుతుంది ఆ సాసే. నేను ఒక టూ టేబుల్ స్పూన్ అయితే నేనైతే వేసుకున్నాను. సోయా సాస్ వచ్చి ఒక టూ టేబుల్ వేసుకున్నాను. సాల్ట్ వచ్చి రుచికి తగినంత వేసుకోండి. మనం ఇంతకుముందు కూడా పాస్తాలో కూడా వేసుకున్నాము. ఇప్పుడు వచ్చి వెజిటేబుల్స్లో సాల్ట్ సాల్ట్ రుచికి తగినంత అది వేసుకుంటున్నాను. ఈ వాటర్ వచ్చి మనము పాస్తా బాయిల్ చేసినాం కదా, ఆ వాటర్ అండి. నేనైతే వాటర్ పడేయకుండా కొంచెం వాటర్ వచ్చి సైడ్లో పెట్టుకున్నాను. ఆ వాటర్ ఇందులో వేసుకొని వెజిటేబుల్స్ అంతా ఒక రెండు నిమిషాలు బాయిల్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇందులో అయితే మనము పాస్తా వేసిస్తామన్నమాట. పాస్తా మంచిగా ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులో చీజ్ వేసుకుంటాము. చీజ్ వేసుకొని పైన కొంచెం డెకరేషన్ కోసము నేనైతే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా దమ్కి పెట్టేయాలండి. మన చీజ్ మెల్ట్ అయ్యే వరకు ఇలా ఒక ఐదు నిమిషాలు దమ్కి పెట్టండి. ఆ తర్వాత తినండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా కూడా తిన్నారు. నేనైతే ఇది లంచ్కి అయితే ప్రిపేర్ చేశాను. నా లంచ్ కూడా పాస్తానే అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరి కొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.